నమస్తే గురూజీ.
నమస్తే అమ్మ.
సో Guru Purnima అయితే వచ్చేస్తుంది. Guru Purnima అనగానే ఒకప్పటి కాలంలో గురువులుగా వ్యాసుల వారిని ఇంకా కృష్ణుల వారిని పూజించేవారు. ప్రజెంట్ ఈ జనరేషన్లో మనం ఎవరిని పూజిస్తే బాగుంటుంది అండ్ ఏ విధంగా దీన్ని అనుసరిస్తే బాగుంటుంది ఒకసారి చెప్తారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. Guru Purnima. Guru Purnima అంటే మన యొక్క అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిదే Guru Purnima యొక్క విశేషం. అజ్ఞానం అంటే ఇక్కడ మనము భవసాగరాల్లో కొంతవరకు అజ్ఞానంతో ఉంటాము. అరిషడ్ వర్గులు అనేవి ఏవైతే ఉంటాయో అవి మనిషిని దహించి వేస్తూ ఉంటాయి ప్రతిక్షణం. అది ముఖ్యంగా ఎప్పుడైతే ఈ అరిషడ్ వర్గులు నశింపజేస్తే, ఈ అరిషడ్ వర్గులు అంటే ఏంటంటే కోరికలు నిత్యంగా ఉండటం మనిషికి, లోభగుణం, ఎవరికి దానం ధర్మం చేయకపోవటం, తర్వాత మదము, అహంకారం. మనకు ఉండేటువంటి అహంకారం ఏంటంటే అందం ఉండొచ్చు, అంతస్తు ఉండొచ్చు, దాంతో అహంకారం, మాత్సర్యం, ఒకరి మీదనే పార్షాలిటీ అంటే ఒకరి పక్షం మీద మనం బాగా ఆపేక్షగా అభిమానంగా ఉండడం, ఈర్ష్యా ద్వేషాలు, ఒకరి మీద మనము అహంకారపూరితంగా లేదా ద్వేషభావంతో ఉండడం, ఇవన్నీ రాగద్వేషాలు, ఇటువంటివన్నీ కూడా మనుషులు అరిషడ్ వర్గులు ఉంటాయి. ఇవి ఎప్పుడైతే నశింపజేస్తాడో అతడే గురువు, జ్ఞానాన్ని ప్రసాదించేది. మరి సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర అంటే అందరికీ సదాశివుడు ఈశ్వరుడే మనకు గురువే దైవం అని చెప్పబడింది. తర్వాత వ్యాసశంకర మధ్యమం కూడా చెప్పారు కొన్ని సాంప్రదాయాల్లో. అంటే కొందరు కొంత సాంప్రదాయ గురు సాంప్రదాయాల్లో వ్యాసుల వారు కూడా సాంప్రదాయ మధ్యలో ఉన్నారు. దీనిలో మనకు పరమగురు, పరమేష్ఠ గురు, పరగురు అని ఉంటారు. ఈ ముగ్గురు కూడా ఒక్కొక్క గురువు ఒక్కొక్క విజ్ఞానాన్ని జ్ఞానాన్ని మనకు నిర్దేశిస్తూ ఉంటారు. పరగురు, పరమేష్ఠి గురు, పరమగురు. ఈ పరగురు, పరమగురు, పరమేష్ఠి గురువు అంటే ఎవరయ్యా అంటే, పరగురు అంటే మనకు కనబడేటువంటి గురుస్వరూపం, ఆయన్ని పరగురువు అంటారు. అంటే మనకు కనబడేటువంటి గురువు ఎవరు? మనం విద్యా బోధన చేస్తే లేదా మనం విద్య నేర్చుకునేటువంటి గురువుని పరగురువు అంటాం. అక్కడ పర పరశివ పరశివ అంటాం కొన్ని చోట్ల మనం. పరశివుడు అంటే శివుడే గురువు, మళ్ళీ అక్కడ కూడా అంటే గురుస్వరూపంగా ఈశ్వరుడు యొక్క తత్వాన్ని తెలియజేసేది. తర్వాత పరమ గురువు, పరమ గురువు అంటే ఏంటంటే ఈ గురువుకి మించినటువంటి వారిని, అంటే ఈ పరగురువుకు పైన ఉండేటువంటి పరమ గురువు అంటారు. అంటే ఇంకా ఆయన నిత్యము కూడా దైవముతోనే సాన్నిధ్యం ఉంటూ ఎటువంటి వారితో కూడా తక్కువగా సాన్నిధ్యం ఉండేటి వారు. ఇహ పరమేష్ఠ గురువు అంటే బ్రహ్మస్వరూపం, ఇంకా ఆయనే పరబ్రహ్మస్వరూపం. మనకు కనబడేటువంటి బ్రహ్మ పరబ్రహ్మ ఎవరయ్యా అంటే గురుస్వరూపమే. ఆత్మస్వరూపంలో పరమాత్మని దర్శింపజేయడానికి ఉద్భవించినటువంటి వారే పరమేష్ఠ గురువు. అంటే మన జ్ఞానాన్ని ఈ మూడు గురు పరంపరలో మనం తీసుకుంటాం. ఈ మూడు గురు పరంపరలు ఏవైతే ఉంటాయో సాంప్రదాయబద్ధంగా ఆ గురువు అనుగ్రహం కలిగితే అతనికి ముక్తి మార్గం లభిస్తుంది. అటువంటి స్వరూపమే గురుస్వరూపము. ఈ గురువుని మనం ఏ విధంగా ఆచరించాలి, పూజాది క్రమాలు ఏంటి అంటే వ్యాసుల వారిని కృష్ణుల వారిని పూజించేటువంటి క్రమం పూర్వం నుంచి ఉంది, ఇప్పుడు కూడా మనం అది చేస్తూనే ఉన్నారు. ఈశ్వరుడిని, వ్యాసుల్ని, కృష్ణుడిని పూజ చేస్తుంటాం. తర్వాత గురుస్వరూపంగా మనం మంత్రదీక్ష తీసుకున్నటువంటి గురువు కావచ్చు, లేదా మనం విద్య చెప్పుకున్నటువంటి గురువు కావచ్చు. మనం మన సాంప్రదాయంలో గురు పౌర్ణిమ అనేది ఇప్పుడే జరుపుకుంటాం. కానీ ఇంగ్లీష్ సాంప్రదాయంలో టీచర్స్ డే అని చెప్పారు. సెప్టెంబర్ ఐదో తారీఖు టీచర్స్ డే అని చేస్తున్నారు ఇక్కడ సాంప్రదాయం, ఇంగ్లీష్ సాంప్రదాయంలోకి వెళ్తే. అంటే అసలు గురు పౌర్ణిమ అనేది ఇక్కడే చేయాలి. మన విద్య నేర్పించిన గురువు కావచ్చు, వేద వేదం నేర్చుకున్న గురువు కావచ్చు, మంత్రశాస్త్రం గురువు కావచ్చు, తంత్ర ఏదైనా ఒక నేర్చుకున్నాం ఒక గురువు దగ్గర, ఒక అతని ఒక వారి దగ్గర నేర్చుకున్నామంటే దాని కృతజ్ఞతా భావన ఈ రోజును సమర్పించాలి. ప్రతినిత్యం వాడిని తలుచుకుంటే మరీ మంచిది. ఈ యొక్క గురు పౌర్ణమి రోజే తలుచుకోవాలని లేదు. గురువు సేవా భాగ్యాన్ని ఎవరైతే చేస్తారో వారు స్వయంగా స్వామి అనుగ్రహం, ఆ గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పబడింది. కాబట్టి ఈ గురు సేవా భాగ్యాన్ని ఎవరైతే ఎక్కువైతే సేవ చేస్తుంటారో సాక్షాత్తు ఆ యొక్క శివ సాన్నిధ్యాన్ని, శివస్వరూపాన్ని పొందుతారు. అందుకనే యోగాంగనిష్ట నియమాలతో ఉంటుంది. గురుస్వరూపం అంటే ఏంటంటే అష్టాంగ యోగ నియమాలు. ఇవి మనకు వాయుపురాణంలో తెలపబడింది. అష్టాంగ యోగ నియమాలు ఎవరైతే చేస్తారో ప్రాణాయామ నియమాంగాలు వాళ్ళు గురుస్వరూపంతో భావనగా చేయమన్నారు. అలానే వారితో పాటు మన మంత్రదీక్ష సాధనలో కానీ విద్యలో కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళని గురువుగా పూజించవచ్చు. ఆ రోజున మరి ఏం చేయాలి అంటే గురువు దగ్గరికి వెళ్ళి తోచినటువంటి తాంబూలాన్ని దక్షిణ ఇచ్చి, వాళ్ళు అడగరు, గురువు ఎప్పుడు కూడా ఏది ఆశించరు, లాభాపేక్ష లేకుండా విద్య చెప్తారు. కానీ ఇప్పుడు కాలం కొంతమంది లాభాపేక్ష చేస్తూ విద్య చెప్పేవారు కూడా కొంత ఆర్థికంగా బలోపేతం కోసం కొన్ని విషయాలు గ్రహిస్తూ ఉన్నారు. కానీ అది సమయానికి బట్టి అలా యోగాంగ నిష్టయమాలు అంటే తన యొక్క ధార్మిక గుణాలకి ఆ ఆ యొక్క ఆర్థికమైనటువంటి వనరులు వాడితే మంచిది, తన స్వశక్తిగా వాడుకోకూడదు. అక్కడ కూడా ఆర్థికంగా ఆ ధార్మిక గుణాలతో దాన్ని దేనికైనా వాడితే కనుక చాలా మంచిది, అలా ఇవ్వచ్చు. దానికి ఇప్పుడు గురువు అడుగుతున్నారు కదా అని చెప్పి ఆర్థికంగా వారు కూడా బాగుండాలి, ఆ ధార్మిక గుణాలు పెంపొందించాలి అని ఒక సద్గుణంతో ఉన్నారు కాబట్టి కాబట్టి ఇక్కడ గురువు అనుగ్రహం పొందటానికి ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. లేదా ఎవరు గురువు లేరండి అంటే సాక్షాత్తు ఆ యొక్క ఇప్పుడు మనం నడుస్తున్నటువంటి కృష్ణుల వారిని ఫోటో పెట్టుకొని పూజించవచ్చు. ఇంకా అది కూడా లేదనుకుంటే శివాయ గురవే నమః, శివుడి యొక్క స్వరూపాన్ని గురువు స్వరూపంగా భావించి ఆయనకి ఆరాధన చేయొచ్చు. తర్వాత అభిషేకాదులు చేయొచ్చు అదే గురు భావనగా. అలానే వస్త్రాలు ఇవ్వచ్చు గురుస్వరూపానికి. తర్వాత ఈ యొక్క గురు పౌర్ణిమ రోజు ఏదైనా మనకు ఆ గురువుని అనుగ్రహం పొందడానికి సేవాభాగ్యంగా ఏదైనా చేయొచ్చు. అట్లాగే ఈ గురువు అనుగ్రహం కలిగితే కనుక జ్ఞానాన్ని మనం పెంపొందిస్తాము, జ్ఞానాన్ని మనం ప్రసాదిస్తాడు గురువు. తద్వారా మనం ముక్తిని, మోక్షాన్ని లభిస్తుంది. మోక్షం లావాలి అంటే ఈ జన్మాంతరం నుంచి బయటపడాలి, జన్మలో నుంచి ఉత్తమ జన్మ పొందాలి. ఈ ఉత్తమ జన్మ నుంచి బయటపడాలి అని అంటే గురువు అనుగ్రహం కలిగితే మళ్ళీ మళ్ళీ పునరపి మరణం పునరపి జననం అనేటువంటిది ఉండకుండా గురువు అనుగ్రహం పొందితే కలుగుతుంది అని చెప్పబడింది. ఈ గురు పౌర్ణిమ ఒక విశేషం ఏంటంటే, ఇంకో విశేషము, వ్యాసుల వారితో కృష్ణుడితో పాటు శివుడిని కూడా ఆరాధించమన్నారు. అందుకని గురు చరిత్ర తీసుకోండి, దత్త చరిత్రలో కూడా మనకు యాభై నాలుగో అధ్యాయంలో శివాయ గురవే నమః, శివుణ్ణి పంపిస్తాడు శ్రీశైల మహాక్షేత్రంలో. ఒక పడవలో ప్రయాణం చేస్తుంటే దత్తాత్రేయుల వారు తిరిగి ప్రయాణం చేస్తూ నృసింహభారతీ స్వాముల వారు మళ్ళీ శివలింగాన్ని పంపిస్తారట తిరుగు. ఇక నేను ఇక్కడితో సమాప్తి, నా అవతారం ఇక్కడికని చెప్పి దత్తాత్రేయుడు అక్కడి నుంచి మాయమైపోయినారు. అక్కడి నుంచి శివుడిని ఆరాధన చేయమని ఇదే తన యొక్క శిష్యులకు చెప్పి వెళ్ళాడు. అలా దత్తాత్రేయుల వారు శ్రీశైల మహాక్షేత్రంలో అంతర్ధానమైనారని చెప్పి ఒక కథ మనకు దత్త చరిత్రలో ఉంది. అట్లనే సాయి చరిత్ర చూడండి, సాయి చరిత్ర కూడా శివాయ గురవే నమః అన్నాడు. అంటే ఇక్కడ సాయి యొక్క స్వరూపాన్ని చూస్తే కనుక, సద్గురు షిరిడి సాయినాథ స్వరూపం చూస్తే అనిమాద్య అష్టసిద్ధులు, అష్టాంగ నియమాలు, ప్రాణాయామ ప్రాణాయామాదులు, వీటిలో ఆయన అట్లాంటి యోగాలు చేసి గురువు స్వరూపాన్ని పొందారని చెప్పి మనకు అక్కడ కథనం కూడా ఉంది. ఆ కథలో వింటుంటే మీకు అర్థమవుతుంది అష్టాంగ యోగ నియమాలు ఎలా పాటించారు, ఆయన గురువు గురు స్వరూపాన్ని ఎలా పొందారు, జీవ సమాధి అయ్యి ప్రతి ఒక్కరు ఇప్పుడు బ్రహ్మే వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా జీవ సమాధి అయ్యారు. తద్వారానే భక్తులకు మనకు మార్గాలు కానీ లీలలు కానీ అతని యొక్క లీలల ద్వారా స్వామివారి లీలల వల్ల అందరికీ మంచి శుభాలు జరుగుతున్నాయి. అలానే మనకు ఇంకా చూస్తే రాఘవేంద్రుడు కూడా, గురు రాఘవేంద్ర స్వామి కూడా లీలలు అద్భుతంగా ఉంటాయి. సంతానపరంగా కావచ్చు, అనేక రకాలుగా స్వామి అనుగ్రహం కలుగుతుంది. దత్తాత్రేయుల వారు చెప్పనక్కర్లేదు, త్రిమూర్తి స్వరూపంగా గురుభావనగా చేస్తాం. అందుకని దత్తాత్రేయుల వారు కూడా ఆరాధించవచ్చు ఆ రోజున. అంటే ఆ రోజున వ్యాసుల వారిని, కృష్ణుడిని, దత్తాత్రేయుల్ని, రాఘవేంద్రుణ్ణి, దత్త మళ్ళీ గురు గురువులుగా భావం చేసేటువంటి వారిని, సద్గురు సాయినాథుణ్ణి, ఇవన్నీ గురుస్వరూపాలే. వాళ్ళు నిర్దేశించారు వాళ్ళని. అంటే ఇక్కడ గురువులు అంటే ఎవరండి మీరు అడగచ్చు. ఈ మార్గంలో వెళ్ళు, ఇదే మార్గం నీది అని నమ్మకంతో మనం ఏ మార్గాన్ని ఎవరైతే ఎంచుకుంటారో శిష్యుడుగా ఆ మార్గంలో వెళ్ళిన వాడే గురువు.
ఓకే.
అంటే నమ్మాలి. ఇక్కడ అపోహలు అనేది ఉండకూడదు. అపోహలు పడితే, అనుమాన పడితే అది గురువు కాదు, ఇటు శిష్యుడు కాదు.
అవును.
అనుమానం లేకుండా నమ్మకంగా ఏ ప్రయత్నపూర్వకంగా నువ్వు గురువు యొక్క అనుగ్రహం పొందావో అది. అందుకనే నీకు వశిష్ఠుల వారు స్వయంవరానికి తీసుకెళ్ళారు రాముల వారిని. ఆయన పర్మిషన్ అడిగే స్వయంవరానికి వెళ్ళారు.
ధనుర్బాణం ఛేదించాలన్నా కూడా, దాన్ని ధనుర్భంగం చేయాలన్నా కూడా వశిష్ఠుల వారి పర్మిషన్ తీసుకుని వెళ్ళు రామ ధనుర్భంగం చేసిరా అన్నారు. అంతే తప్ప ఆయన ఏదో మ్యారేజ్ చేసుకుందామని, ఆయన ఏదో పెళ్లి పరిణయోత్సవం ఉందని చెప్పి ఆయన రాముల వారు వెళ్ళిపోలే. ఒక లీలామానుష విగ్రహ కథనం అక్కడ జరగాలి కాబట్టి వశిష్ఠుల వారి ద్వారా జరిగింది అది అక్కడ. అంటే గురువు యొక్క అనుగ్రహం అటువంటిది. గురువే దైవంగా భావిస్తే అన్ని కార్యాలు సఫలీకృతం అవుతాయి. ఏ కార్యము కూడా గురువు యొక్క ధ్యానం చేస్తే చాలు, నిత్యము ధ్యానం చేయాలి. అందుకనే మనము ఎవరైతే జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఎంతటి వారో అంతటి వారు గురువు.
అవును.
అందుకనే తల్లిదండ్రుల యొక్క స్వరూపమే గురుస్వరూపం కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మనకు జన్మనిచ్చి అనేక రకాలైన విద్యాబుద్ధులు నేర్పించి ఇవాళ ఒక స్థాయిలో ఉన్నామంటే జన్మించిన తల్లిదండ్రుల యొక్క కారణమే. అలాగే గణపతి కూడా ఆది గురువు కూడా ఏం చెప్పాడు, ఆది గురువుగా ఉండేటువంటి వినాయకుడు కూడా తల్లిదండ్రులే పరమదైవం, పరి తల్లిదండ్రులే విశ్వమంతా వ్యాప్తమై ఉన్నారు. అందుకనే ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. తల్లిదండ్రులు విద్యాబుద్ధులు నేర్పిస్తే అత్తమామలు మీ యొక్క జీవన విధానాన్ని ఏ విధంగా మేము పెళ్ళైన తర్వాత ఉండే విధానాన్ని వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా ఇవాళ కాలంలో తల్లిదండ్రులు చూసుకుంటున్నారు, చూసుకోలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. తర్వాత కాలంలో అత్తమామలు తల్లిదండ్రులు అనుకోవాలి, అటు స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు. ఆ అత్తమామలు చెప్పిన విధానంలో వాళ్ళ ఆశ్రమ ధర్మాన్ని ఎలా పాటించారు, ఏ విధంగా ముందరికి వెళ్ళారు, ఏ విధంగా ఉన్నతి సాధించారు, మళ్ళీ పునరపి సంతానాన్ని ఎలా కన్నారు, వాళ్ళని ఎట్లా చూసుకున్నారనేదే ఈ యొక్క జీవన ప్రయాణం. ఈ జీవన ప్రయాణంలో బ్రేక్లు అనేకం వస్తున్నాయి వాళ్ళ కాలంలో. కాబట్టి అందరు గ్రహించాల్సిన విషయం ఏంటంటే అటు స్త్రీ తల్లిదండ్రులుగా పురుష తల్లిదండ్రులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు చెప్పినటువంటి విశేష అంశాలతో పాటు పిల్ల తల్లిదండ్రులు కూడా జీవన విధానం ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా సాధిస్తే మోక్ష మార్గం ముక్తి మార్గాన్ని పొందుతారు, అట్లనే జీవన ప్రయాణంలో ఏ విధంగా మనము ఈ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడతాము అనే విధానాన్ని నేర్పిస్తే గురువుగా వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవాళ అందరూ కూడా సౌఖ్యంగా సృష్టిలోనేటువంటి అన్ని జీవరాశులు ఆనందంగా జీవింపబడతాయి. అలానే జీవనం చేయాలని కోరుకుంటూ గురు పౌర్ణిమ రోజు అందరికీ కూడా ఆ సాక్షాత్తు గురువు యొక్క అనుగ్రహం కలగాలని, ఆ అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ప్రతి జీవికి కూడా జ్ఞానాన్ని ఇచ్చి మానవ జన్మతో స్టార్ట్ అయ్యి ఒక మృగంతో రెండవ దశగా, ఇంకోటి పక్షి జాతిగా, ఇంకోటి చెట్టు జాతిగా, చివరగా ఇవి ఇమ్మూవబుల్గా ఉండేటువంటి మనకి ఏదైతే కొండ గుట్ట అలాంటి ప్రదేశాలు కూడా దాన్నే జంగమ స్థానం అంటాం. అలా పరిణతి చెంది చివరికి ఆ విధంగా ఆగిపోతాం. జీవన పరిణామం ఈ విధంగా ఉంటుందని మనకు పురాణాలు తెలపబడింది. కాబట్టి మనిషి అంత ఉత్తమ జన్మం కాబట్టి అక్కడి నుంచి మనము మళ్ళీ కొండ జన్మ ఎత్తకుండగా జన్మరాహిత్యం పొందే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ గురు పౌర్ణమిని అందరూ శుభదాయకంగా చేసుకొని గురు అనుగ్రహం కలగాలని శుభాకాంక్షలు చెబుతూ నమస్కారం.
ధన్యవాదాలు గురూజీ. భక్తులందరూ కూడా ఈ గురు పౌర్ణమికి గురు పౌర్ణమిని సందర్భంగా చేసుకొని తమ యొక్క గురువుల్ని గుర్తు చేసుకొని సేవ చేసుకోవడం కానీ పూజించుకొని కానీ స్వామి గురువు గారి యొక్క అనుగ్రహం పొందొచ్చని చాలా చక్కగా చెప్పారు. ధన్యవాదాలండి. ఆ?